కాంగ్రెస్ పార్టీ BJP, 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 Narendra Modi, Narendra Modi, Bandi Sanjay, Bandi Sanjay, Bandi Sanjay, Congress party, Congress party, Revanth Reddy గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, BJP, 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 Bandi Sanjay, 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 BJP, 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 Kavvampalli గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, I I Congress, జై జై కాంగ్రెస్, I I Congress, జై జై కాంగ్రెస్. కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం, కవ్వంపల్లి గారి నాయకత్వం.
నిన్నటి రోజు బీజేపీ ప్రభుత్వం వారు, బీజేపీ కార్యకర్తలు మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఎందుకు చేసిర్రా నాయన అంటే దానికి ఆన్సర్ లేదు. ఓటు చోరీ అనేది బీహార్లో జరిగిందని నిజాలతో పాటు మా రాహుల్ గాంధీ గారు నిరూపించిండ్రు. దానికి సమాధానం లేదు. ఆయన అన్నది ఏంది? మీ బీజేపీ వాళ్ళు ఓట్ల దొంగతనం చేసిండు, కరీంనగర్లో కూడా దొంగతనం అయింది, మేము గెలిచేది ఓడిపోయినామని చెప్పిండు. దానికి తప్పలేదు. బీజేపీ నాయకులారా, ఒకసారి అర్థం చేసుకోండి. మీకు రుజువులతో సహా తీసుకొచ్చి చూపెట్టినాం మేము, అది మీకు జ్ఞానం కనబడడం లేదా? ఖబర్దార్ బీజేపీ నాయకులారా, ఇంకొకసారి ఇటువంటి విషయాలు ఏం చేసినా మేము పక్కా ప్రూఫులతో వస్తున్నాం. ఇటువంటి విషయాలలో మీరు ఏం చేసినా మేము ఊరుకునే ప్రసక్తి లేదు. నరేంద్ర మోడీ ఏం చేసిండు? దొంగచాటున దొంగ ఓట్లు సృష్టించి అధికారంలోకి వచ్చిండు. అది నిరూపించిన సుప్రీంకోర్టు కూడా మొన్న చెప్పింది, 65 లక్షల ఓట్లు తీసేసారు, అవి తీసుకొని రావాలని సుప్రీంకోర్టు కూడా చెప్పింది. అది కూడా మీ కళ్ళ కనబడటం లేదా? ఇంకొకసారి ఇట్లా కాంగ్రెస్ పార్టీ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్ బీజేపీ నాయకులారని.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, బీజేపీ గూండాలారా, బీజేపీ గూండాలారా, బీజేపీ గూండాలారా, బండి సంజయ్, బండి సంజయ్, బండి సంజయ్.